That day what happened? Actually, I was going to my friend's house and they called me for a drink. And you know what
Tirupati
Sir,
happened after that?
cell phone off చేయమని చెప్పండి.
Arey, please,
Yes sir. కుర్ర కొంక రిచ్చే, కాకపోతే సెల్ ఫోన్ పిచ్చి.
please try to understand, please.
అబ్బాయ్ Phone కొంచెం కట్ చేస్తావా?
Why?
ఇది పెట్రోల్ బంక్ కదా, మాట్లాడుతున్నప్పుడు ఢామ్ అందనుకో మనం ఎగిరిపోతాం కదా.
No problem. It's my privacy.
Privacy.
Yeah.
వీడి Romantic mood చూస్తుంటే petrol బంక్నే పేల్చేసేలా ఉన్నాడు.
Hi, Shweta. Okay, just come to the topic. Okay, today we are going to meet, right?
I'm exit.
We just
పోయిన బుధవారం ఈవినింగ్ 5 PM 4,422 రూపాయలకి 72.5 లీటర్స్ పెట్రోల్ ఎవరో పోయించుకున్నారు. గుర్తుంచుకోవడం కొంచెం కష్టమే, కానీ ఏ బండో ఎవరు పోయించుకున్నారో ఎవరైనా గుర్తుకు తెచ్చుకొని చెప్పండి.
సార్ ఎన్నన్నారు?
72.5 లీటర్స్.
సార్ కరెక్ట్గా 72.5 లీటర్స్ పోయించుకోరు సార్. కావాలంటే ట్యాంక్ ఫుల్ చేయించుకుంటారు. 60 to 80 litres అయితే స్కార్పియో, ఫార్చునర్ అలాంటి బళ్ళు అయి ఉంటాయి సార్.
ఆడి A6కి ఎంత పడుతుంది?
సార్ 60 లీటర్లు పడుతుంది.
సార్ కరెక్టే సార్, మీరు చెప్పిన రోజు ఒక ఫార్చునర్ బండికి ట్యాంక్ ఫుల్ చేశాను సార్.
నువ్వు అంత కరెక్ట్గా ఎలా చెప్తున్నావు?
ఆ రోజు నా వైఫ్ బర్త్డే సార్. షిఫ్ట్ అయిపోయి ఇంటికి వెళ్ళబోయే ముందు లాస్ట్లో ఆ బండికి నేనే పెట్రోల్ పోసాను sir. Black colour sir.
Manager
Sir.
నేను మళ్ళీ సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించాలి.
Okay sir.
Quick. చెప్పు.
ఎక్కడున్నారు?
జెసికా కేసు విషయంగా ఎంక్వైరీకి వచ్చాను.
ఇంకా ఇక్కడే ఉంటే లేట్ అవుతుంది. నేను బయలుదేరి థియేటర్కి వచ్చేనా?
ఇక్కడ రొమాన్స్ మూడేనా?
Oh sorry, I totally forgot.
నేను మీకు సెకండ్ వైఫ్లా అనిపిస్తుంది.
ఏ ఏం నువ్వు అనేది?
అఫీషియల్ వర్క్ కదా, అందుకే వర్కే మీకు ఫస్ట్ వైఫ్ అని అక్కడే ఉన్నారు. అయ్యో,
ఏమైంది?
గుడ్డల పైన ఆరేసి థియేటర్ మర్చిపోయాను.
ఓకే, మళ్ళీ కాల్ చేస్తాను. బాయ్.
Ready sir.
ఏంటి రెడీయా?
సార్ చూస్తున్నాను సార్. సార్ మీరు చెప్పిన టైం నుంచి ఫాలో అవుతున్నాను సార్.
యా, కెమెరా 2 మాత్రం మ్యాక్సిమైజ్ చేయండి. కొంచెం ఫార్వర్డ్ చేయండి. Forward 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 forward. Okay okay, stop stop stop. Back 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 back. ఇంకొంచెం ఇంకొంచెం. యా, ఫ్రేమ్ బై ఫ్రేమ్ వెళ్ళండి. స్లో. ఫ్రీజ్.
సార్ ఈ బండే సార్.
డ్రైవింగ్ సైడ్ జూమ్ చేయండి. ఫోకస్ క్లియర్గా లేదు. పక్క సీటుకి రండి. Full tight.
గీత, నేనే నీకు కాల్ చేద్దాం అనుకున్నాను. ఏంటి చెప్పు.
ఆ రోజు ఒకడిని చర్చ్ దగ్గర కార్లో చూశానని చెప్పానే, వాడు నన్ను వెతుకుంటూ ఇంటికే వచ్చాడు.
అవును. ఏంటి అనేది?
అదే కారు. వాడు మాత్రమే కాదు, ఆ రోజు చైన్ పట్టుకులాగాడి వాడు కూడా ఉన్నాడు. మిగతా ఇద్దరు కూడా ఉన్నారు.
నువ్వెక్కడున్నావు?
ఇంట్లోనే ఉన్నాను.
నేను చెప్పేది విను. ముందు మెయిన్ డోర్ని లాక్ చేయి.
ఎందుకు?
నేను చెప్పింది మాత్రమే చేయి. ముందు నువ్వు వెళ్ళి మెయిన్ డోర్ని లాక్ చేయి. Tirupati, I need a bike.
Sir, Bike already ready చేసి ఉంచారు సార్. రైట్, వాడిని సీజ్ చేయరా.
మిగిలిన అన్ని డోర్స్ మూసేయ్. ఇంట్లో ఎవరెవరు ఉన్నారు?
మా నాన్న నేను మాత్రమే ఉన్నావు. చెప్పమంటావా నాన్నకి?
వద్దు, అనవసరంగా టెన్షన్ అవుతారు.
ఇంకేం చేయమంటావు? పోలీస్కి ఫోన్ చేయమంటావా?
కట్ చేసి మళ్ళీ చేయి.
Sorry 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 sorry.
సరే, డిస్కనెక్ట్ చేయకు, లైన్లోనే ఉండు.
Don't talk with that guy. I really don't like him. I don't want.
ఓరి నా డాంకీ ఎగ్గు, నీలాంటోడే లేచిపోయిన పెళ్ళని తిరిగి వస్తుందని ఫ్లవర్ బెడ్ మీద పడుకున్నట్ట.
Yeah, that.
Geetha, can you hear me? వెంటనే ఇంట్లో ఉన్న ఏసీ, ఫ్రిడ్జ్, ఫ్యాన్ అన్నీ ఆఫ్ చేయి.
ఆఫ్ చేశాను.
మెయిన్ డోర్కి వ్యూ ఫైండర్ ఉంది కదా, దాని కింద కూర్చో. నేను చెప్పేది విను. నీ తెలిసిన వాళ్ళు, ఫ్రెండ్స్, పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు ఎవరు వచ్చి బెల్ కొట్టా నేను వచ్చే వరకు తలుపు తెరవకు. ఓకే? మీ నాన్ని తెరవద్దాను. ఆ జెన్నీ కాస్ట్ ఎవరు వచ్చినా తలుపు తెరవకు, తెరవకు, తెరవకు.
కింద ఏ బండి లేదు.
అవునవును, ఎవరు లేరు. అదే అర్థం కావట్లేదు.
నేను చెప్పే వరకు తలుపు తెరవకు, నువ్వు లోపలే ఉండు. ఏయ్
సార్,
ఎక్కడి నుంచి వస్తున్నావు?
Second floor sir.
ఇక్కడ ఏదైనా కారు ఉండడం చూసావా?
లేదు సార్, ఏది చూడలేదు సార్.
పో.
Okay sir.
Sir, ఈ సరౌండింగ్లో ఉన్న అన్ని సిగ్నల్స్లో ఆ బండిని ట్రేస్ చేయమని చెప్పాను సార్.
చుట్టూ ఉన్న అన్ని స్ట్రీట్స్ని తరోగా చెక్ చేయండి.
Okay sir.
అలాగే సార్.
ఏయ్, నిజంగానే వాళ్ళు వచ్చారా, లేక నన్ను రప్పించడానికి నువ్వు వేసిన ప్లానా?
నా టెన్షన్ చూస్తే నీకు ఎగతాళిగా ఉందా?
Okay okay, come on, cool. ఇక్కడ ఎవరికి తెలియకుండా ఇద్దరు పోలీసులు మఫ్టీలో సెక్యూరిటీగా ఉంచాను.
సెక్యూరిటీయా?
అవును. ఎప్పుడైతే వాళ్ళు నీ ఇల్లు వెతికి నిన్ను ఫాలో చేసి వచ్చారో ఇక మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి.
ఒక మర్డర్కి క్లూ దొరకపోతే ఇంకో మర్డర్ ద్వారా క్లూ దొరికినట్టు మీకు నేనే క్లూ అవుతానేమో అనిపిస్తుంది.
ఏయ్, ఎందుకలా మాట్లాడుతున్నావు? ఇంకో వారంలో ఈ కేసు పూర్తవుతుంది. అది సరే, నువ్వు చెప్పింది నిజమో కాదో నాకు తెలీదు, కానీ నీకోసం ఇంత దూరం వచ్చానా లేదా? కూల్గా ఒక గ్లాస్ వాటర్ ఇవ్వచ్చు కదా.
ఎందుకు ఇవ్వాలి? సినిమాలో పోలీసులో నువ్వు లాస్ట్లోనేగా వచ్చింది.
నువ్వేవ్వకపోతే మా ఇల్లు ఏమైనా దూరం అనుకుంటున్నావా? అక్కడికి వెళ్ళి తాగుతాను.
వన్ మోర్ థింగ్, దీని గురించి మీ ఇంట్లో మా ఇంట్లో ఏం చెప్పొద్దు, వింటే భయపడతారు.
హే, ముఖ్యంగా ఇది నాకు అఫీషియల్. ఒక పోలీస్ ఆఫీసర్గా ఎవరికి ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో నాకు తెలుసు. Okay, you take care, I'll call back. Okay, bye.
Sivaram sir అడిగిన పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిందా? వచ్చింది సార్. టైమ్ ఆఫ్ డెత్ అవి క్రాస్ చెక్ చేశారా? చేశాను సార్.
అయ్యయ్యో అభి, నా బిడ్డ సుఖపడుతుందని మీ ఇంటి కోడలు చేసాం, ఇలా అర్ధాంతరంగా వెళ్ళిపోయింది. అయ్యో,
అప్పుడప్పుడు నాతో అనేది, ఒక మంచి ఇల్లాలిగా ఉండడం కన్నా ఒక బిడ్డకు తల్లిగా ఉండడమే ముఖ్యమా? అందరూ అదే అంటున్నారు. అంటే నేను పిల్లల్ని కనే మెషిన్నేనా? నాకంటూ ఏ విలువ లేదా అని ఏదేదో అనేదిరా. కానీ ఈ సమయంలో ఇటువంటి ఘోరమైన పని చేస్తుంది అనుకోలేదురా.
పిఎం రిపోర్ట్ ప్రకారం ఉరేసుకున్నందువల్ల గొంతు భాగంలో తాడు బిగుసుకుపోయి గాయమైంది సార్. ఇంటర్నల్గా శ్వాసనాళాలు బిగుసుకుపోయి ఊపిరాడుండదు సార్. మీరు సందేహపడినట్టు ఎవరూ వచ్చిపోయిన ఆనవాళ్ళు ఏవీ లేవు సార్. అమ్మ అన్నగారుల స్టేట్మెంట్ ప్రకారం డబ్బు కానీ నగలు కానీ ఏవీ పోలేదు సార్. ప్రస్తుతానికి the mode of death is సూసైడే sir. But కారణం ఏమిటి అన్నది మాత్రం మీ అన్నయ్య గారిని ఎంక్వైరీ చేయాలి సార్.
ఇప్పుడు నిన్నేమడిగామని ఒక వంశాంకురాన్నే కదా అడిగాం. ఆ పరమాత్మ ఇచ్చే సమయంలో ఇలాంటి పని చేసి వెళ్ళిపోయావేంటమ్మా?
ఏమీ తెలియనట్టు మాట్లాడకండి. మీరు అడిగినంత డబ్బు ఇస్తామన్నాక అంతలోనే నా బిడ్డని పొట్టను పెట్టుకున్నారే.
విసర రిపోర్ట్స్ వచ్చిన తర్వాత నాకు ఇన్ఫార్మ్ చేయండి.
Sure sir.
ఈ డబ్బేంటి? ఎవరు అడిగారు? ఎందుకు ఇలా నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు?
మీరు అడగమనకుండానే తను వచ్చి 50 లక్షలు అడుగుతుందా? వాళ్ళ నాన్న కూడా ఇస్తామని చెప్పారుగా.
మేమా?
మీరు అడగలేదనుకోండి, మీ కొడుకు అడగమని చెప్పుంటాడు. 2 రోజులు ఓపిక పట్టలేకపోయారే. ఓపిక పట్టుంటే నా కూతురు నాకు దక్కేది.
విన్నావుట్రా మాటలు? ఎంత నింద మోపుతున్నారో. మనం ఏం తప్పు చేశామనిరా ఇన్ని మాటలు పడాల్సి వస్తుంది?
అయ్యో, నా బిడ్డను ఎంత బాధ పెట్టారో.
కర్మ కాకపోతే ఏమిటి?
అయ్యో అభి.
విజయ్, నీ దృష్టిలో మీ అన్న వదిన గొప్ప అయితే కావచ్చు, కానీ నాకలా అనిపించలేదు.
ఏమనుకుంటున్నావో క్లియర్గా చెప్పు.
మీ ఇంట్లో తీసిన ఫ్యామిలీ గ్రూప్ సెల్ఫీని ఫేస్బుక్లో పెట్టానన్నాను కదా, అది చూసి నా ఫ్రెండ్ రేఖ ఎప్పట్లా నాకు ఫోన్ చేసింది. మీ వదిన ప్రెగ్నెంట్గా ఉందని చెప్పినప్పుడు తను మీ అన్నయ్య గురించి నాతో ఓ మాట అంది.
ఏమంది?
తను ఒక డాక్టర్. ఓ 6 మంత్స్కి ముందు తను వర్క్ చేసే ఫర్టిలిటీ హాస్పిటల్కి మీ అన్నయ్య మాత్రం ఒంటరిగా వచ్చారట. పరీక్ష చేశాక పిల్లలు పుట్టే అవకాశం మాత్రం 10% కూడా లేదని చెప్పింది. ఏ ట్రీట్మెంట్ వల్ల ప్రయోజనం ఉండదంది. ఈ పరిస్థితిలో మీ వదిన ప్రెగ్నెంట్ ఎలా అయిందని నన్ను అడిగింది.
తనన్నది అలా ఉంచు, నువ్వేమనుకుంటున్నావు?
ఇందులో అనుకునేది ఏముంది విజయ్? మీ వదిన ఇంతకుముందు తను పనిచేసిన కంపెనీలో పాత కాంటాక్ట్స్ ఏమన్నా, I mean అదే ఎక్స్ట్రా అఫైర్ ఎవరితోనైనా.